Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు చూపించబోయే recipe poori with chole masala. అచ్చం దాబా స్టైల్లో ఈ చోలే మసాలాని ఎలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూసేసేయండి. ఫస్ట్ శనగల్ని నానబెట్టుకోవాలి. సో దానికోసం నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు శనగల్ని తీసుకుని ఫోర్ అవర్స్ ముందే ఇలా నానబెట్టుకుని పెట్టుకున్నా అండి. ఓవర్ నైట్ నానబెట్టుకోకపోయినా పర్లేదండి, జస్ట్ ఇలా ఫోర్ అవర్స్ పాటు నానబెడితే సరిపోతుంది. ఇలా నానిన తర్వాత టూ are three times నీట్గా క్లీన్ చేసుకొని ఒక కుక్కర్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత టూ కప్స్ వరకు వాటర్ అనేది పోసుకోవాలి. అంటే ఆ శనగలు మునిగేంత వరకు కూడా మనము వాటర్ పోసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక బగారా ఆకు, అలానే అనాస పువ్వు, అలానే ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క వేసుకుని మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టూ టు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. అప్పుడు కంప్లీట్గా శనగలు అనేది కుక్ అయిపోతాయండి. ఇలా కుక్ అయిన శనగల్ని మనము ఒక జల్లెడలోకి వేసుకుని పెట్టుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి మసాలాను అనేది ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలానే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు పల్లీలను కూడా వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఆరేడు ఎండుమిర్చిలను కూడా వేసుకొని ఇలా డ్రై రోస్ట్ చేసుకోండి. ఈ మసాలా అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే అచ్చం దాబా స్టైల్ మనకి chole masala ఇంట్లోనే ఎగ్జాక్ట్ టేస్ట్ రావాలంటే ఇలా మసాలాని ప్రిపేర్ చేసుకుని వేసుకోవాలండి. ఎండుమిర్చిని కూడా ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లో చల్లగా అయిన తర్వాత ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ని పోసుకొని ఆయిల్ వేడిగా అయిన తర్వాత దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాజీరా, అలానే ఆరేడు బగారా ఆకుల్ని కూడా వేసుకోండి. అలానే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను వీలైనంత సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోండి. అప్పుడు ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి.
ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలానే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అరోమా వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి.
నెక్స్ట్.
ఇందులోకి రెండు మీడియం సైజ్ టమాటాలను ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసేసుకోండి. లేదంటే ప్యూరీగా చేసి కూడా మీరు వేసుకోవచ్చండి. నేనైతే ఇలా కట్ చేసి వేస్తున్నాను. ఇలా టమాటాలు కూడా మంచిగా మగ్గిపోయిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న శనగల్ని కూడా వేసుకుని ఒక్కసారి ఇలా కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న మసాలాని వేసుకోవాలి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు chole masala లేదంటే చాట్ మసాలాని కూడా వేసుకోవచ్చు. అండ్ వన్ టేబుల్ స్పూన్ కారం, అలానే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని కలుపుకోండి. నెక్స్ట్ సరిపడేంత వాటర్ని కూడా పోసుకోవాలి. ఇలా వాటర్ని పోసుకుని ఒక్కసారి మరలా కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ మనం శనగల్ని ఉడకబెట్టాము, దానివల్ల ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు కుక్ చేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పుదీనా అలానే కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఒక్కసారి కలుపుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. chole masala అనేది ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ మనము పూరీని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. నేను ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నా అండి. మీరు కావాలంటే పూరీ పిండిని కూడా యూస్ చేసుకోవచ్చు. సరిపడేంత ఉప్పును కూడా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ సాఫ్ట్గా అయ్యేంత వరకు పిండిని అనేది కలుపుకోవాలండి. నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పిండిని ఇలా తడిపినట్టయితే మనం చేసే ప్రతి poori కూడా పొంగుతుంది. అలానే ఆయిల్ని కూడా ఎక్కువ పీల్చుకోదండి. సో ఇలా సాఫ్ట్గా పిండిని కలుపుకున్న వెంటనే మనము పూరీని అనేది ప్రిపేర్ చేసుకోవాలి. poori కోసం పిండిని ఎప్పుడు కూడా నానబెట్టకూడదండి. ఇలా పిండిని సాఫ్ట్గా తడుపుకున్న వెంటనే మనము పూరీని అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. దానికోసం పిండినంతా కూడా ఇలా చిన్న చిన్న ముద్దల కింద మనం చేసుకుని ముందుగానే పక్కకి పెట్టుకోవాలి. ఇలా గోధుమ పిండితో చేసిన పూరీలు అయితే మనకి నెక్స్ట్ డే వరకు కూడా సాఫ్ట్గా ఉంటాయండి. అదే మనము poori పిండితో చేసినట్టయితే వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం తినగలము. చల్లగా అయిపోయిన వెంటనే అవి సాగుతూ ఉంటాయండి. సో గోధుమ పిండితో చేసుకోండి.
టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత కొద్ది కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ ఇలా మనము పూరీలని తాల్చుకోవాలండి. నేను ఇక్కడ పొడి పిండితోటి చేస్తున్నా అండి. మీకు పొడి పిండితోటి కాకపోతే ఆయిల్ వేసుకుంటూ కూడా మనము ఇలా పూరీలని తాల్చుకోవచ్చు. సో ఇలాగా పూరీలని మరీ దల్సరిగా కాకుండా అలాగని మరీ పల్చగా కాకుండా పూరీలని సమానంగా మనము తాల్చుకోవాలండి. పల్చగా అయితే కనుక poori అనేది పొంగదు, అలా అని మరీ దల్సరిగా ఉంటే poori అంతా కూడా పిండి పిండిగా అనిపిస్తూ ఉంటుంది. మనం ప్రిపేర్ చేసుకున్న పూరీలని వేడిగా ఉన్న ఆయిల్లో మాత్రమే మనము వేయించుకోవాలండి. అంటే స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే మనము పూరీలని వేయించుకోవాలి. ఆయిల్ ఎంత వేడిగా ఉంటే మనకి poori అనేది అంత మంచిగా పొంగుతుందండి. సో ఇలా వేయించుకునేటప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టకండి. లో ఫ్లేమ్లో పెట్టినట్టయితే poori పొంగకుండా గట్టిగా అయిపోతూ ఉంటుంది. సో ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే పూరీని వేయించుకోవాలి. అప్పుడు poori మంచిగా పొంగుతాయి. నేను చెప్పిన ఈ చిన్న చిన్న టిప్స్ను ఫాలో అవుతూ మీరు కూడా ఈజీగా chole masala అలానే పూరీని కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేసేయండి. మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. See you in the next video. Bye bye.